నమస్కారం ప్రజలారా. నిన్న మా జగనన్న తిరుమలకు పోవాలా, ఈరోజు తిరుమలలో కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలనేటువంటి ఒక ప్లాన్లో ఉన్నాడు. ఆ ప్లాన్ ఫెయిల్ అయింది. ఎందుకైంది ఏందనేది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం మీద ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మా పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉన్నది కాబట్టి తప్పకుండా మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ. చివరి కండువా ఇచ్చేదిలా టీ టీ నేను నిద్రపోతున్నారా ఎట్ట? ఇక మనం వీడియో లేకపోదాం ప్రజలారా. ఏమైంది జగనా, ఏమైంది జగనన్నా, దేనికి పోలేకపోయినావన్నా అని చెప్పి అడుగుతా ఉన్నారు. సరే ఏందో క్వశ్చన్ మార్క్ వేశారు, చూద్దాము ఏంది కథ ఏంది ఏందనేది. లాజిక్లు మరిచి తికమక మాటలు మేము ఎప్పుడు మాట్లాడినా ఏం మాట్లాడుతున్నామో ఏందో ఆ కథ ఏందో ఆ కార్ఖాన ఏందో ఆ మెహర్బానీ ఏందో ఎవడికి అర్థం కాదు. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఏదో ఒకటి రే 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 అంటాము, ఏదో ఒకటి అంటాము, మీరు వింటారు అంతే. దాంట్లో ఏం లాజిక్ ఉండదు, దాంట్లో ఏం విషయం ఉండదు, దాంట్లో ఏం మ్యాటర్ ఉండదు. ఆ మ్యాటర్ లేదని చెప్పి నేను నిన్న మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టినా అన్నకి సపోర్ట్గా, మా ycp పార్టీకి సపోర్ట్గానే నిన్న మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెట్టినా. అన్న ప్రెస్ మీట్ అవ్వగానే నాది అయింది. ఇకపోతే దేశాన్ని మతాన్ని తప్పుపడుతున్న జగన్ దేశాన్ని మతాన్ని కుటుంబ సభ్యుల్ని కూడా తప్పు పడతాడు. ఏంటంటే ఇప్పుడు దేశాన్ని పట్టేదే, మతాలను పట్టేదే, కులాల మధ్య చిచ్చు పెట్టేదే, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేదే, ప్రతి ఒక్కటి చేసేదే. ఏం ఇబ్బంది ఏముండదు, అన్నీ జరిగినట్టు అయ్యి. సెక్యులర్కు తన సొంత భాష్యం, మతం అడుగుతారా అని ఆక్రోశం. మతం ఎందుకు అడగరు? తప్పకుండా అడుగుతారన్నా. ఇప్పుడు నీదే మతం, నువ్వు డిక్లరేషన్ ఇచ్చిపోయేదానికి ఏమి ఇప్పుడు అంటే నువ్వు నువ్వు ఒక క్రైస్తవుడిగానే కదా ఉండేది. మన తాత వెంకటరెడ్డి కాడి నుంచి మనం క్రైస్తవులమే కదా. నేనేం తప్ప అంటంలే. ఎవరు మతం వాళ్ళకు గొప్ప, ఎవరు కులం వాళ్ళకు గొప్ప, ఎవరు ప్రాంతం వాళ్ళకు గొప్ప. నువ్వు కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నంలోనే ఈ యొక్క ఆట ఆడినావు అనేది రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా కనుక్కున్నారు, తెలుసుకున్నారు కూడా. అదేవిధంగా ప్రార్థనా మందిరాలు సెక్యూరలు ఎలా, గుళ్ళకు వెళ్తుంటే అడ్డుకున్నది తమరు కాదా? ఎవరు అడ్డుకున్నారో, ఎవరు వద్దన్నారు నిన్ను? రేణిగుంట విమానాశ్రయం నుంచి ఇక్కడ అలిపిరి దాకా కూడా ఫ్లెక్సీలు కట్టినారు, ఎక్కడా కూడా ఏం వాటిని తీసేయలేదు. ఎవరా దేనికి తీసేస్తారు అంటే ప్రతిపక్ష నాయకులు ఎవరు ఇక్కడ తిరుమలకు పోకూడదని ఏడా లేదా? బంగారంగా పోవచ్చు, డిక్లరేషన్ ఇచ్చిపో అని చెప్తారు అంతే. దాంట్లో తప్పే ఉన్నది. ఇప్పుడు మనం ఆ డిక్లరేషన్ అంటే గతంలో మనం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనమే ముఖ్యమంత్రిగా ఉన్నాం కాబట్టి మనమే సుప్రీంలు, మనం ఎవరు చెప్తే ఓడిని ఆడ కూర్చొని పెట్టినాం కాబట్టి ఓ ఓడు మనల్ని అడిగేటువంటి సాహసం కానీ అసలు అంత ధైర్యం చేస్తారా? అడగరు కూడా మనం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అదేవిధంగా రాజధాని రైతులు ముప్పు తిప్పలు పెట్టలేదా?
ఇది మాట్లాడితే ఇప్పుడు రాజధాని రైతులను తిరుమలకు పోతా ఉంటే ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టినాము, ఏ విధంగా వాళ్ళని అడుగడుగునా ఇబ్బంది పెట్టినాము. ఈరోజు అదే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిన్ను రానీకింటా, నీ మొహం కాడ చూడకూడదని చెప్పి నిన్నే రానీకింటా చేసుకున్నాడు. మరి నువ్వు డిక్లరేషన్ ఇచ్చి పో, ఎవడు వద్దండు, ఇంత ఇదంతా ఇంత రాధాంతరమేం అవసరం లేదు జగనన్న. ఇంకేదన్నా ఇంకో దాని మీద ఏదన్నా పోరాడు, ఇంకోటి ఇంకోటి చేచ్చే నువ్వు అబ్బా ఒరే ఇది బలేదిరా అనుకుంటారు. ఈ చిల్లర దాన్ని ఒక సంతకంతో పోయేదానికి ఇది ఎందుకు ఇదంతా? అదే బ్లేడ్తో పోయేదానికి గొడ్డలు దాకా పోయినట్టంటే ఇదే కథ. ఎందుకు ఇదంతా రాధాంతరాలు? ఎన్డీడీబీ ల్యాబ్ నివేదికలు అంటే చులకలా. నివే ఏ నివేదిక అయినా కూడా మాకు చులకనే. మేము మేము చెప్పిందే సుప్రీము, మేము చెప్పిందే జరగాల. ఇంకొకటి ఏంటంటే ఇదేం దేశం, ఇదేం హిందూయిజం వాడమ్మ అంటే ఓనా ఏంది నా ఈ మాదిరి మాట్లాడతావో, దేనికి ఇటువంటి అవులే మాటలు? ఇదేమి దేశం అంటే భారతదేశంలో ఉండేటువంటి హిందువులందరూ కూడా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా ప్రేమించారో, ఏ విధంగా నమ్ముతారో, నలుమూలల నుంచి భక్తులు ఎంతమంది వచ్చారో, ఏంది కథ అనేది నీకు తెలీదా? నువ్వు చూడలేదా? కోటాను కోట్ల రూపాయలు ఎటొచ్చాయి దేవుడికి విరాళాలుగా, ఈ విధంగానే వచ్చాయి. నువ్వు ఇదేమి హిందూయిజం అంటే క్రైస్తవుడిని క్రైస్తవులు అంటారు, ముస్లింలని ముస్లింలు అంటారు, అక్కడినిట్టు హిందువుల్ని హిందువులు అంటారు. హిందూయిజం అంటున్నావు నువ్వు. హిందూయిజం అంటే నీకు ఇంకా అర్థం కాలా. ఆర్ఎస్ఎస్ వాళ్ళు దిగలా, దిగినారంటే మామూలుగా ఉండదు ర్యాంపే. నువ్వు అర్థం చేసుకోకరు. నో జగనన్న ఇటువంటి అవలే మాటలు మాట్లాడటం తగ్గి, దేనికి ఇట్లాంటి మాటలు? సుగోల. దర్శనానికి వెళ్తే డిక్లరేషన్ అడుగుతారా? ఎలాంటి లౌకిక వాదం ఇది? వారన్ని ఇప్పుడు నువ్వు డిక్లరేషన్ ఇవ్వకూడదనే కదా నువ్వు తిరుమలకు పోకుండా మానేసింది, నువ్వు భయపడే కదా. ఆమె రకరకాలుగా ఏ విధమైనటువంటి ఇదిగా ఉన్నారో రాష్ట్రంలో ఉండే ప్రజలు, అక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా నిన్ను వేరే రకంగా చూద్దరు జగనన్న. నువ్వు పాందే మంచి పని చేసావులే. నాలుగు గోళ్ల మధ్య బైబుల్ చదువుతా, బయట హిందూ ముస్లిం మతాలను గౌరవిస్తా. యాస్ కరెక్టే కదా. నాలుగు గోళ్ల మధ్యనేమో బైబుల్ చదువుకుంటావు నువ్వు, చదవవా? చదువుతావు, నువ్వు చదువుతావు, వదిన చదువుతుంది, చెల్లి చదువుతుంది, అమ్మ చదువుతా, అందరూ చదువుతారు, చదువుతావు. మళ్ళీ బయటకు వచ్చి హిందూ ముస్లిం మతాలను గౌరవిస్తా, ఓకే. మాజీ సీఎంనైనా నన్నే మతం అడిగితే సామాన్యులు ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఏంటి? ఇక్కడ పెట్టాడు చిచ్చో. ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఏంటి అంటే ఎస్సీ ఎస్టీలని బంగారంగా గౌరవించి బంగారంగా గుళ్ళ లోపలికి బంగారంగా పోతారు. నైనా నిన్నే పోనీలా, నిన్నే డిక్లరేషన్ అడుగుతుంది, ఎవరిని అడగలా. బంగారంగా వాళ్ళు పోనిచ్చారు, నిన్ను పోనీయడంలో. ఇప్పుడు వచ్చింది అదే ప్రశ్న. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇప్పుడు కులాల మధ్య చిచ్చు పెట్టాలనేదే కదా నీ యొక్క సిద్ధాంతం. దీనికి ఎక్కడున్నది? ఏమి ఏ వెంకటరెడ్డి రాజ్యాంగమా అంటే రాజారెడ్డి రాజ్యాంగం? ఇదే భారత రాజ్యాంగంలో నడుస్తున్నాం. మబ్బులోంచి బయటికి రా, రూమ్లో నుంచి బయటకు వచ్చి చూడు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
అదేవిధంగా చూస్తే నా మతం మానవత్వం అని రాసుకోండి, లడ్డుపై బాబు అన్ని అబద్ధాలే. నా మతం మానవత్వం, ఏయ్ మానవత్వం నీదే. ఓ నా మానవత్వం గురించి మాట్లాడాలంటే మనమే మాట్లాడుకోవాలా. చిన్నాయనకి న్యాయం చేశాము, చెల్లెళ్ళకి న్యాయం చేశాము, తల్లికి న్యాయం చేశాము. అదేవిధంగా కోటాను కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి రాష్ట్రానికి రాష్ట్ర ప్రజల మీద నెత్తినేసి రుద్దినాము. అదేవిధంగా మాస్కులు అడిగితే చంపినాము. అదేవిధంగా మద్యం రేట్లు ఎందుకురా ఈ మాదిరి పెంచారంటే చంపినాము. ఎర్రచందనం అక్రమంగా తరలిస్తామంటే పోలీసులు అడ్డుకుంటే తొక్కించినాము. ఇటాటి అన్నీ మన మానవత్వాలు చెప్పుకుంటా పోతే మనం చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో అంతా ఇంత మానవత్వం కాదన్నా నీది. నీ మానవత్వం గురించి రాష్ట్రంలో ఉండే ప్రజలు ఇంకా వినాలా. చెప్పు, ఇంకా ఏమన్నా ఉంటే ఇంకా పెద్ద పెద్ద మాటలు ఎవడో మరి డిక్షనరీలో ఏమన్నా చూసేమన్నా రాయిచ్చారా లేదంటే ఎట్టా ఏందనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రజలారా. దానిని డైవర్ట్ చేయడానికి డిక్లరేషన్ తిరుమలలో కల్తీ నెయ్యి వాడలేదు జగను. దానిని డైవర్ట్ చేసేదానికంట ఏదాన్నో మరి దాన్ని డైవర్ట్ చేసేదానికి ఏ డిక్లరేషను, తిరుమలలో కల్తీ నెయ్యి వాడలేదు. నువ్వు డిక్లరేషన్ సంతకం పెట్టు బా, ఏమి ఇప్పుడు నువ్వు నువ్వు సంతకం పెట్టు, నువ్వు సంతకం పెట్టు, పోయి దర్శనం చేసుకో బ్రహ్మాండంగా. ఎవడు వద్దంటున్నాడు నిన్ను? ఎవరిని వద్దంటున్నారా? ఎవడు వద్దండో? నువ్వు ఊరికే లేనిపోయినట్టు అన్నీ ఇది చేస్తున్నావు జగనన్న. వెంకన్నపై విశ్వాసం లేదు తేల్చి చెప్పిన ys jagan డిక్లరేషన్ ఇచ్చేందుకు అహం అడ్డు, అదే నెపంతో తిరుమల పర్యటన రద్దు, తనను అడ్డుకున్నారంటూ గగ్గోలు. ఎవడు అడ్డుకోలే, బంగారంగా పోయి నువ్వు పోయి చేసుకొని రావచ్చు, నిన్నెవడేమి ఇది చేసేవాడు ఎవడు లేడు. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మా జగనన్న ఇటువంటివి ఇంకా రాబోయే రోజుల్లో కోకొల్లలుగా మాట్లాడతాడు. ఒక మానవత్వమే కాదు, రకరకాలుగా రాక్షస రాజ్యం అంటాడు, ఇంకోటి అంటాడు. మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసినటువంటి పాలనే రాక్షస రాజ్యం అని నేను చెప్తున్నా. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.